రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం నా ఎస్సీ నా పీసీ నా ఎస్సీ నా మైనారిటీస్ అంటూ జగనన్న వెనకబడిన కులాలందరికీ కూడా బ్యాక్ మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్నారు ఆ ఒక్క తరుణంలో కూడా మనం చూస్తే అమ్మఒడికు చాలా మంది తల్లులందరికీ కూడా అమ్మఒడి ఇస్తూ మహిళా సాధికారత వైపు వేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం ఈరోజు అమ్మఒడి ద్వారా లబ్ధి పొందిన మహిళలందరూ కూడా ఓటేసేకి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఆయన ఆశయాలు కొనసాగించాలా అని ఈరోజు బీసీ ఎస్సీ ఎస్సీ మహిళలందరికీ కూడా చేయుత ద్వారా సామాజిక న్యాయం కల్పిస్తున్న జగన్ గారికి మహిళలందరూ కూడా చేయూత పొందిన మహిళలందరూ కూడా ఓటేసేకి సిద్ధంగా ఉన్నారు రజకులు టైలర్స్ నాయి బ్రాహ్మణ్సు ఎవరైతే మన నాగరికతకి ఎక్కువగా కాంట్రిబ్యూట్ చేశారు వాళ్ళందరినీ కూడా గుర్తి గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళందరూ కూడా ఓటేసేకి సిద్ధంగా ఉన్నారు అదే అదేవిధంగా ఇరవై ఐదు వేల కోట్ల ఇచ్చిన డ్వాక్రా సంఘాలకి డబ్బు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది ఆ రోజు మహిళలందరికీ కూడా బంగారం తాకట పెడితే బంగారం ఇంటికి వస్తుంది అన్నాడు చంద్రబాబు నాయుడు గారు నోటీసులు పోయినాయి మహిళలందరికీ కూడా అటువంటి మహిళలు ఎవరైతే లబ్ధి పొందినారో ఆ మహిళలు కూడా ఓటేసే సిద్ధంగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా ఇల్లు పట్టాలు మహిళలకి నిజంగా గౌరవం పెంచిన ప్రతి పథకము కూడా పొందిన ప్రతి మహిళ కూడా నేను సైతం జగదన్న కోసం అని సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు ఎన్నికలు ఎప్పుడొస్తుందో చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్తామని ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు ఈరోజు ప్రతి ఒక్క టీడీపీ నాయకుడు కూడా సభ పెట్టి మాది కంచికోట మాది కంచుకోట మా నియోజకవర్గం కంచికోట అంటుంటారు వాళ్ళందరి కూడా జగనన్న వేడికి ఇంకా ఏదైనా ఆడ ఈడ ఉన్న కంచుకోటలన్నీ అన్నీ కూడా మంచు కొండలా కూడా కరిగిపోతుంది అని ఈ సభ టీడీపీ వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే జగనన్న ఒక్కసారి తన షర్ట్ మడుత పెడితే రాజ్యసభలో ఒక్క సీటు కూడా రిప్రజెంటేషన్ లేదు నలభై ఏళ్ల చరిత్ర ఉన్న టీడీపీ పార్టీ ఈసారి రాజ్యసభలో ఒక్క సీటు కూడా లేదు అంటే మనం కూడా ఆలోచించాలి రాబోయే రోజుల్లో మొన్న రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకు ఇరవై మూడు సీటు వచ్చింది రాబోయే రోజుల్లో వాళ్ళకు అది కూడా ఉండలేకపోతుంది అని ఈ రాష్టం వాళ్ళందరికీ కూడా ఒక్క నిదర్శనంగా మనం అందరూ కూడా నిలుస్తున్నామని వాళ్ళందరూ కూడా సవనీయంగా కోరుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం సామాజిక న్యాయం ఇస్తున్నారు జగనన్న బడ్జెట్లో మహిళలకి సింహ భాగం ఇస్తున్నారు ప్రతి ఒక్క కులం నడిపిస్తున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు సూపర్ సిక్స్ పథకంతో మళ్ళీ వస్తున్నాడంట ఆ రోజు మనం అమ్మఒడి ఇస్తే ఏ నోరుతో ఆయన చెప్పినాడు రాష్ట్రం శ్రీలంక అవుతుంది అని అదే నోరుతో ఆయన ఈరోజు చెప్తున్నాడా ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటే కూడా ఒడి ఇస్తున్నాడని మరి రాష్ట్రాన్ని ఎన్ని శ్రీలంకం చేస్తున్నాడు ఆయన అని ప్రతి ఒక్కరికి కూడా ఆయన సమాధానం ఇవ్వాలి అని ఆయనకు ఆయన అడుగుతున్నాం అదేవిధంగా ఆయన ఏదైతే సూపర్ సిక్స్ చెప్తున్నారో దాని అందరికీ అవన్నిటికీ కూడా ఆయన ఎక్కడి నుంచి అంత బడ్జెట్ కేటాయిస్తున్నాడా అని కూడా అందరికీ కూడా ఆయన సమాధానం చెప్పే అవసరం ఖచ్చితంగా ఉంది ఎందుకంటే నోరుంది అని ఏది పడితే అది మాట్లాడే అవసరం ఆయనకి లేదు అని ఆయనకి చెప్తూ అదేవిధంగా రాబోయే ఎలక్షన్స్లో మన అన్న జగనన్న ప్రజాబలం ఉంది సంక్షేమానికి ఇంకొక అర్థం ఇచ్చిన జగనన్న ఆయన మనమందరూ కూడా సింగిల్ గా వెళ్తున్నాం అయితే ప్రతి ఒక్క నియోజకవర్గంలో రెండు వేల